ఇది ఒక్కసారి చూడుర్రి. ప్రైవేటు జాగా పెద్దల పాగా. కీసరలో యాభై కోట్ల విలువైన భూములపై కాంగ్రెస్ నేతల కన్ను. ప్రభుత్వ అసైన్డ్ సీలింగ్ భూములను ఇష్టం వచ్చినట్లు మింగేస్తున్న కాంగ్రెస్ నేతలు ఇప్పుడు ప్రైవేట్ భూములపై కన్నేస్తారు. ఖాళీ జాగా కనిపిస్తే నకిలీ డాక్యుమెంట్లతో పాగా వేస్తున్నారు. మంత్రులు వారి పేషీల వెనక ఉండి నడిపిస్తుండడంతో అధికారులు సైతం కబ్జారాయిలకు అండగా నిలుస్తున్నారు. మేడ్చల్ జిల్లా కీసర మండలం రాంపల్లి గ్రామంలో ఓ మహిళా ఎన్ఆర్ఐ రెండెకరాల భూమి పరిస్థితి ఇది. ఓ మంత్రి స్వయంగా అధికారులకు ఫోన్ చేసి కబ్జారాయిలకు సహకరించాలని ఆదేశించడంతో బాధితులు దిక్కు తోచని పరిస్థితులలో సొంత భూమి కాపాడుకునేందుకు తిప్పలు పడుతుంది. ఇప్పుడు ఎవరిని కొట్టాలా? ఆ మంత్రి కానీ ఈ తల్లి చెప్పులు తీసి, ఈ తల్లికున్న కాళ్ళకున్న చెప్పులను తీసి కొట్టాలా? ఆ మంత్రి ఎవడో వాడు సిగ్గున్న అదరాబాయ్ ఎవరు? ఏంది పరిస్థితి? మీకు ఒక విషయం చెప్పాలి, ఇక్కడ ఏం జరుగుతున్నది అనేది నేను చెప్తా. దీని మీద పూర్తి స్థాయిలో కూడా క్లారిటీగా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. ఏం లేదండి, ఒక ఎకరం భూమి ఉందనుకో, ఇక్కడ ఏం చేస్తారు, ఇది కామన్గా ఫెన్సింగ్ వేసి ఇట్లున్నది అనుకో, ఖాళీగా కనబడ్డది అనుకో, దీనికి నకిలీకి సంబంధించిన డాక్యుమెంట్లు కనబ డాక్యుమెంట్లు సృష్టిస్తారు. దీనికి ఒక బ్యాచ్ ఉంటుంది, అది గంజాయి బ్యాచా ఏ బ్యాచా, వీళ్ళు ఒక వంద మంది ఉంటారు. వీళ్ళు బెయిల్ తేవడానికి లాయర్లు కూడా రెడీగా ఉంటారు. వీళ్ళకి సపోర్టెడ్గా అధికార పార్టీ ఎమ్మెల్యే ఉంటాడు, ఇంకా బ్యాక్ బోన్లో ఈ మినిస్టర్ ఉంటాడు. ఈ మంత్రికి సంబంధించి ఏ వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇక్కడ నకిలీ డాక్యుమెంట్లను తీసుకుపోతారు. వీళ్ళు పోయి ఆ ఏంది ఆఫీస్ ఆఫీస్లో కూర్చుంటారు. ఇంతలో ఈ విషయం ఇటు బో ఇటు వెళ్తుంది, ఇటు వెళ్ళిన తర్వాత భూమి ఇస్తావా సస్తావా అని డిమాండ్ చేయడం, వాళ్ళని చంపే ప్రయత్నం, లేకపోతే వాళ్ళ మీద ఏదో రకమైన కేసులను పెట్టడం, ఇబ్బందులు పెట్టడం, రకరకాలుగా ప్రయత్నించడం. ఆ తర్వాత ఎమ్మెల్యే ఈ అధికారులకు ఫోన్ చేయడం, ఈ ఫోన్ డేటా మొత్తం తీయాలి, ఈ కాల్ డేటా మొత్తం తీసేసి మంత్రిని బర్తరఫ్ చేసి ఆయనను అరెస్ట్ చేపియాలి. ఇటువంటి మంత్రులు Telangana లో ఉండద్దు, అవి చీడ పురుగు లాంటివి, అవి చీడ పురుగు లాంటివి. సో కాబట్టి వీళ్ళందరిని ఉంచకూడదు. ఇక చూడ్రి, ఓ మంత్రి స్వయంగా అధికారులకు ఫోన్ చేసి కబ్జారాయులకు సహకరించాలని ఆదేశించడంతో బాధితురాలు దిక్కుతోచని పరిస్థితులలో సొంత భూమిని కాపాడుకునేందుకు తిప్పలు పడుతున్నట్టు. ఇక చెప్పుర్రి, ఎవడో ఈ మంత్రి ఒకసారి కనబడితే ఆ తల్లికున్న రెండు కాళ్ళకున్న చెప్పులతో సన్మానం చెప్పిద్దాం. Telangana ప్రాంత ప్రజలారా, ఇంత దుర్మార్గమా చూడుర్రి. మంత్రి ఫోన్ చేశాట ఒక ఎన్ఆర్ఐకి సంబంధించిన భూమి ఫోన్ చేసి బెదిరిస్తున్నాడట. నకిలీ డాక్యుమెంట్లతో ఎన్ఆర్ఐ భూమి కబ్జా, రంగంలోకి దిగిన మంత్రి, చక్రం తిప్పిన పేషి. ఇక తెర వెనుక ఎంపీ, కాంగ్రెస్ యువ నాయకుడు ఖాళీ చేయాలని యజమానులకు బెదిరింపులు. కబ్జా నాయకుడికి కబ్జాదారుడికి వంత పాడుతున్న అధికారులు. వివాదం చెలరేగడంతో ఎట్టకేలకు పోలీస్ కేసు అయిపోయింది. ఇక చూద్దాం, ఇది మెడికల్ ఏది మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరికి సంబంధించి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం రాంపల్లి గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ మూడు వందల ఎనభై ఐదులో ఎకరం భూమిని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నగేష్ అనే వ్యక్తి రజితారెడ్డి, రేఖారెడ్డి కుటుంబాలకు విక్రయించారు. రెవెన్యూ రికార్డులలో వీరిద్దరితో పాటు వారి కుటుంబాలకు చెందిన మరో ఇద్దరి పేర్ల మీద ఆ భూమి కొనసాగుతుంది. అయితే ఇది రెండు వేల పదహారులో నిబంధనల ప్రకారం నాలా మార్పు, అంటే వ్యవసాయ భూమి నుంచి నివాసయోగ్యం చేస్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో సర్వే చేయించుకునే హద్దులు గుర్తించిన తర్వాత చుట్టూ ఫెన్సింగ్ వేసుకున్నారు. అంటే ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఆ భూమి వారి ఆధీనంలోనే ఉంది. ఆరేళ్ల కిందట కొందరు వ్యక్తులు గేటు మీద ఉన్న యజమానుల పేర్లు తొలగించేసి కథం వేరేటోళ్ళ పేర్లు పెట్టింది. మా భూమి కాపాడండి. రాంపల్లి సర్వే నెంబర్ మూడు వందల ఎనభై ఐదులో ఇరవై ఆరు ఏళ్ల కిందట భూమిని కొని సాగు చేసుకున్నాం. రెండు వేల పదహారులో ఒకసారి, రెండు వేల పంతొమ్మిదిలో మరోసారి సర్వే చేస్తాం. హద్దులు గుర్తించి గోడ కట్టినాం. కొందరు తమ పేర్లను తొలగించి సుబ్బారెడ్డి అని రాసుకుంటే దానిపై రెండు వేల ఇరవై మూడులో పోలీసులకు ఫిర్యాదు చేస్తాం. విషయం కోర్టులో ఉండగానే మూడు రోజుల క్రితం సుబ్బారెడ్డి యాభై మందితో వచ్చి ప్రహారీ తొలగించి చెట్లను ధ్వంసం చేశారు. మా భూమికి నకిలీ పత్రాలను సృష్టించి కబ్జాకు కబ్జాకు ప్రయత్నిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాకు న్యాయం చేయాలి. ఇగో ఇది వీళ్ళు బాధితును మొత్తుకుంటున్న తీరు. ఇక చెప్పుర్రి అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏడున్నారయ్యా, రావయ్యా స్వామి. మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీరేమో మంచి చేయాలనుకుంటే దుర్మార్గులేమో గిట్లా చెలరేగిపోతారు. వీళ్ళ సంగతి ఏందో చూడు, వీళ్ళ మీద వీళ్ళ సంగతి ఏంది? యాభై మంది వాళ్ళంతా ఎక్కడి నుండి వస్తారు, ఏంది కథ, ఈ కబ్జాలు ఏంది, ఈ లక్షణం ఏంది, ఏం జరుగుతున్న Telangana లో? Telangana లో ఈ అరాచకం ఏంది నాకు అర్థమైతే లేదు. అరే ఎవడి ఇష్టం వచ్చినట్టుగా వాడ. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి. Telangana లో మీకు ఒక అద్భుతమైన సంచలనమైన విషయం ఏంటంటే మన హైదరాబాద్ మన హైదరాబాద్ శివారు ప్రాంతాలలో శివారు ప్రాంతానికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే, ఈ ఎమ్మెల్యే ఎంత తోపు అంటే మీరు ఆలోచించండి. ఈయన చేతిలో వంద మంది నుంచి ఐదు వందల మంది ఎవరు అంటే ఈ గంజాయి బ్యాచ్ ఉంటుంది. ఈ గాంజా బ్యాచ్ని వేసుకొని ఎక్కడ ఖాళీ స్థలాలు కనబడితే అక్కడికి పోయి కూసునుడు, నకిలీ పేపర్లు సృష్టించుడు, దానికి ఏంది ఎంఆర్ఓనో లేకపోతే ఆర్డీఓ దగ్గరకో లేకపోతే రిజిస్ట్రేషన్ ఆఫీస్కో పోవడం, అదంతా మాదే అనడం, వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేసేలోపు వీళ్ళు పోవడం, దాడులు చేయడం, కేసులు కావడం, మళ్ళీ బెయిల్ తీసుకురావడం, మళ్ళీ తెల్లారి ఇక్కడ ఏంది అంటే ఎమ్మెల్యే దగ్గర నుండి పైసలు ఇక్కడ ముట్టగానే ఈయన మళ్ళీ వేరే కాడికి పోవడం. ఇట్లా హైదరాబాదు శివారుకు సంబంధించి చాలామంది నేతలు చేస్తున్న పరిస్థితి ఇది. చాలామంది నేతలు చేస్తున్న పరిస్థితి కనబడతాను. మరి ఈ కబ్జా రాయిల నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమన్నా మాట్లాడతాడా, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి ఏమన్నా మాట్లాడి వాళ్ళకి న్యాయం చేసే ప్రయత్నం చేస్తాడా? రాష్ట్ర ముఖ్యమంత్రి గట్లనే ఉంటాడా? మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమన్నా రంగంలోకి దిగుతాడా, లేకపోతే ఆయన కార్లు ఆయనే గూకుంటాడా అనేది మనకు తెలియని విషయం. కానీ ప్రజా సమస్యలు ఎంత తారాస్థాయికి చేరుతున్నాయి, ప్రజలను ఎంత ఇబ్బంది పెడుతున్నారు, నేతల రాక్షస ఆనందం ఏ తారాస్థాయిలోకి చేరింది, బెదిరించడాలు, భయపెట్టడాలు, గంజాయి బ్యాచ్లను, రౌడీ షీట్లను, అల్లర్ల మూకలను వేసుకొని తిరుగుతున్న పరిస్థితి Telangana లో కనబడ్డది. ఇది ప్రజాస్వామ్యమైన Telangana, ఇది ప్రజాపాలన కలిగిన Telangana. ఇంకెప్పుడన్నా మాట్లాడారు ఇజ్జత్ పోతుంది. మీకే చెప్తున్నా, అధికార పార్టీ ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు, ముఖ్యమంత్రికి ఇంకెక్కడన్నా మాట్లాడారు ఇజ్జత్ పోతుంది మీదే. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్, ఇక్కడ సమస్యలు పరిష్కరించబడను, కానీ ఆచూకీ ఉండమండి, అక్కడ ఎవరు ఉండరు. ఆ సమస్య ఏమో కానీ ఇగో ఇన్ని సమస్యలు ఉన్నాయి. దీని సంగతి ఏంది ఏమన్నా చెప్తారా? లేని పరిస్థితి కనబడింది. ఇక ఇది ఇట్లున్నదా? ఇది ఇట్లుంటే ఇంకొక అంశం చూడరు.